భగవద్గీత అధ్యాయం రెండు పద్నాలుగవ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. శ్లోకంలో ఉన్న పదాల అర్థం చూద్దాం. మాత్రా స్పర్శాః ఇంద్రియానుభూతి, తు కేవలము, కౌంతేయ ఓ కుంతీపుత్ర, శీత చలికాలము, ఉష్ణ ఎండాకాలము, సుఖ సుఖమును, దుఃఖ దుఃఖమును, దాహ కలిగించేవి, ఆగమ రావడం, ఆపాయినః పోవడం, అనిత్యాహ తాత్కాలికమైనవి, తాన్ వాటిని, తితిక్షస్వ ఓర్చుకోవాలి, భారత భరతవంశీయుడా. భావం: శ్రీకృష్ణుడు పలికెను, ఓ కౌంతేయ, సుఖదుఖాలు తాత్కాలికముగా కలగడము, కాలక్రమంలో అవి పోవడము, చలికాలము ఎండాకాలము వచ్చిపోవడం వంటిది. ఓ భరతవంశీయుడా, అవి ఇంద్రియానుభూతి వలన కలుగుతాయి. కలత చెందకుండా వాటిని ఓర్చుకోవడం మనిషి తప్పక నేర్చుకోవాలి. ఇక్కడ సక్రమమైన విధి నిర్వహణలో మనకి తాత్కాలికంగా కొన్ని కష్టసుఖాలు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వాటిని ఓర్చుకోవడం అనేది మనిషి నేర్చుకోవాలంట. వేద నియమం ప్రకారం మనిషి చలికాల సమయంలో అంటే జనవరి ఫిబ్రవరి ఆ సమయంలో కూడా తెల్లవారుజామునే లేచి స్నానం చేయాలంట. ఆ సమయంలో అంత చలిగా ఉన్నప్పటికీ కూడా ధర్మాచరణకు ఎవరైతే కట్టుబడి ఉంటారో వాళ్ళు స్నానం చేయడానికి ఆలోచించరంట. అదేవిధంగా ఎండాకాలంలో అంత వేడి సమయమైన మే జూన్ నెలలో కూడా స్త్రీలు వంటశాలలో వంట చేయడానికి వెనకాడరు. వాతావరణ అసౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా మనిషి తన విధి నిర్వహణ చేయాలి అని చెప్తున్నారు. అదేవిధంగా యుద్ధం చేయడం అనేది క్షత్రియుల ధర్మం. మిత్రులతో లేదా బంధువులతో యుద్ధం చేయాల్సి వచ్చినా కానీ క్షత్రియుడు తన ధర్మం నుండి తప్పుకోకూడదంట. అలాగే ఇక్కడ అర్జునుడికి రెండు వైపుల నుంచి, తల్లి వైపు నుంచి తండ్రి వైపు నుంచి కూడా గొప్ప వారసత్వం కలిగి ఉంది. ఇలా ఉన్నా కానీ అతను యుద్ధం అనేది మానకూడదు, బంధువులు మిత్రులు ఉన్నారని చెప్పి.